Hi hello welcome to T G twenty four T V. నేను మీ డాక్టర్ అశు. రీసెంట్లీ నేను ఒక సోషల్ మీడియాలో వీడియో చూడడం జరిగింది. సొంత తమ్ముడు అన్నని కిరాతకంగా చంపడం. కరీంనగర్ జిల్లాలో ఈ ఇన్సిడెంట్ జరిగింది. So physically little bit handicapped ఒక పర్సన్ వాళ్ళ తమ్ముడు సరదాలకి సంతోషాలకి చాలా అప్పులు చేసి, సో తను బయట లైఫ్ ఎంజాయ్ చేసి అప్పుల పాలయ్యి, అప్పుల లొల్లికి, అప్పుల వాళ్ళు చేసే లొల్లికి తట్టుకోలేక సొంత అన్న కొంచెం మెంటల్లీ హ్యాండిక్యాప్డ్, సో ఆ అన్న పేరు మీద తొమ్మిది పాలసీలు తీసుకోవడం జరిగింది, which is worth for four crores seventeen lakhs. So నాలుగు కోట్ల పదిహేడు లక్షల రూపాయల పాలసీస్ టోటల్గా తొమ్మిది పాలసీలు చేయడం జరిగింది. అండ్ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, పాలసీలు నార్మల్గా మనం ఎట్లా అయితే తీసుకుంటామో ఆ పాలసీస్ కాదు, ఓన్లీ యాక్సిడెంట్ కేసెస్ ఇట్లాంటివి, యాక్సిడెంట్ల గురించి దాని గురించి ఓన్లీ వీటి గురించే తీసుకున్నాడు. ఇదంతా ఒక పర్టికులర్ ప్లాన్. అండ్ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ ఇన్సిడెంట్లో చంపిన వాడితోని వాడి ఇద్దరు ఫ్రెండ్స్ కూడా ఉండడం జరిగింది. సో అసలు బంధాలు విలువలు ఏమైపోతున్నాయి, ఎక్కడికి పోతున్నాయి? సొంత అన్నని చంపడం ఏంటి? నీకు పైసలు కావాలా? కష్టపడు, కష్టపడి నీ సొంత పైసలతో ఎంజాయ్ చేయి. ఎవరు ఆపుతారు నిన్ను? మీ డాడీ ఆపుతారా? మీ మమ్మ ఆపుతారా? కష్టపడు, నీకు వచ్చిన పైసలతో నీకు ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేయి. అప్పు చేసి నీ లైఫ్ని ఎంజాయ్ చేసుకొని సొంత అన్నని చంపుకొని నీకే ఇందులో నీకేమొచ్చింది? సరే, ఏదో ప్లాన్ చేసినావు, ఓకే, ఇది నీ సొంత ప్లానా లేదంటే నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నిన్ను చెడగొట్టిర్రా, సెకండరీ. ఇక్కడ ఏంటంటే నువ్వు మీ అన్నని చంపినావు, ఓకే, లాభం ఏంది? నీకు ఇన్సూరెన్స్ అమౌంట్ వచ్చాయా? చంపడం వల్ల నీకు నీ మీ అన్న లాస్, మీ పేరెంట్స్కి కొడుకు లాస్, ఫస్ట్ ఇంటికి పెద్ద కొడుకు అంట. థర్డ్ థింగ్, నీ లైఫ్ స్పాయిల్, జైల్లో ఉన్నావు. ఏమొచ్చింది నీకు ఇది చేయడం వల్ల? ఉల్టా నీ లైఫ్, నీ కెరియర్ స్పాయిల్ అయింది కదా. సో ఏమో పైసల కోసం ఇది కోసం ఇట్లాంటి పనులు చేయడం అనేటిది కరెక్ట్ కాదు. As a social worker we won't support that. దానికి మేము మొత్తం అగెనెస్ట్గా ఉంటాము. మా దృష్టికి వచ్చింది కాబట్టి మేము మాట్లాడడం జరుగుతుంది. సో ఇది చేయడం వల్ల మీకు ఎటువంటి ప్రాఫిట్ అయితే ఉండదు అండ్ ఎటువంటి మీకు అమౌంట్ అనేటిది రాదు. Because చట్టం ఉంది, మన పోలీస్ ఉంది. సో ఇన్వెస్టిగేషన్లో ఎట్లాగో తెలుస్తుంది, ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఏదో ఒక రోజు తెలియక తప్పదు. సో జాగ్రత్తగా ఉండండి, మీ ఫ్యామిలీని మీరు లాస్ చేసుకోకండి. ఓకే, నీకు పైసలు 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 అని చెప్పి నీలో ఉండొచ్చు, కానీ పైసల వల్ల నువ్వు ఒక్కడిని చంపుతావు కావచ్చు, కానీ మీ తల్లిదండ్రులకి మీ తల్లిదండ్రులకి ఇప్పుడు నువ్వు అంతగా ప్లాన్ చేసి అంత ఈజీగా చంపినావు కదా మీ అన్నని, కానీ మీ మదర్, మీ మమ్మీ తొమ్మిది నెలలు మోసి ఎంతో కష్టపడి కన్నది కొడుకుని. ఆ కొడుకు కొంచెం మెంటల్లీ డిసేబుల్డ్ అయినా సరే పెంచి పెద్దగా చేసి మరీ సాదుకుంటుంది. ఏదో ఒక చిన్న మెకానిక్ పని చేసుకు ఫిజికల్లీ మెంట్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్ అయిన మీ అన్ననే ఒక చిన్న మెకానిక్ గ్యారేజ్లో వర్క్ చేసుకుంటూ తన లైఫ్ సాగిస్తున్నాడు. నీకేమైంది? లైఫ్ ఎంజాయ్ చేయడం కోసం అప్పులు చేసినావు, చేసిన దాన్ని కరెక్ట్ చేసుకో, వేరే దగ్గర నువ్వు కష్టపడు, పని చేయి. సో నేను చెప్పేది ఒకటే, ఈజీ వేలో వెళ్ళాలి అని చెప్పి ఎప్పుడు అనుకోకండి. ఈజీ మనీ అంత ఈజీగా రాదు, మనం అనుకునే అంత ఈజీగా ఉండదు. సో జాగ్రత్తగా ఉండండి, మీ ఫ్యామిలీని మీరు జాగ్రత్తగా చూసుకోండి. Thank you.